యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం అస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈరోజు వీడియోలో భాగంగా ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు మేషాది మీన పర్యంతం ఏ ఏ వృత్తులు ఏ ఏ వ్యాపారాదులు చేస్తే వీరికి అనుకూలంగా ఉంటాయి, ధన సముపార్జన ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో మరి ఏ ఏ రాశుల వారికి మేషాది మీన పర్యంతం ఏవి బావుగా కలిసి వస్తాయి అనేటువంటిది ఈ విషయాలలో వీడియోస్ అనేటువంటిది ప్రారంభం చేసుకుందాం. మిథున రాశి వారికి కలిసి వచ్చేటువంటి వృత్తులు, వ్యాపారాదులు, వీరికి ఏ వృత్తి వ్యాపారాదులలో బావుగా అనుకూలంగా ఉంటుంది క్రోధినామ సంవత్సరంలో అనేటువంటిది విశేషంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశి వారు మరి ముఖ్యంగా ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే, మరి మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి మిథున రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయ రాజపూజిత అవమానాలు గనక చూసుకున్నట్లయితే ఆదాయము 5, వ్యయము 5, రాజపూజితం 3, అవమానం 6 ఈ విధంగా ఉన్నాయి. ఇక వీరి యొక్క జాతక లక్షణాలు గనక గమనించినట్లయితే వీరు మంచి ప్రేమ ఆదరాభిమానములు కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. కామశాస్త్రం నందు శ్రద్ధాధిక్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే హాస్యప్రియులు, మంచి బుద్ధి కుశలులు, అలాగే చిరుమందహాసం కలిగినటువంటి వ్యక్తులు, వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే దీర్ఘమైనటువంటి నాసికం కలిగినటువంటి వారు, అలాగే తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను విశేషంగా పూజించేటువంటి వారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక మిథున రాశి వారికి ఏ వృత్తి వ్యాపారాదులు బాగా అనుకూలంగా ఉంటాయి అనేటువంటిది తెలుసుకున్నట్లయితే, ఈ మిథున రాశి వారి యొక్క నిర్ణయాలు గనక చూసుకున్నట్లయితే చపల చిత్తంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే నిర్ణయాలు త్వర త్వరగా మార్చి వేస్తూ ఉంటారు. కానీ ఆ తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఖచ్చితంగా వీరి దగ్గర కూర్చొని అడిగినట్లయితే చాలా ఖచ్చితమైనటువంటి నిశ్చితమైనటువంటి అభిప్రాయాన్ని వీరు వెళ్ళబూస్తూ ఉంటారు. అలాగే వీరికి మహా తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరు ఏ విధమైనటువంటి వ్యాపారాన్ని చేసినా ఒక వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఒక కార్యక్రమాన్ని చేయాలంటే, ఒక వ్యాపారాన్ని చేయాలంటే దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేయడంలో సిద్ధహస్తులు, వ్యాపార కుశలత తెలిసినటువంటి వారు. కాబట్టి వీళ్ళు అడ్వైజర్స్గా ఫ్యామిలీకి ఏమిటి, ముఖ్యంగా వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి అడ్వైజర్స్గా, కెరీర్ గైడెన్స్కి సంబంధించినటువంటి వారుగా బాగా వీరు ఉంటారు. ఈ రకమైనటువంటి వృత్తి వ్యాపారాదులు వీరికి బాగుగా ఉంటాయి. అలాగే నగల తయారీ సంబంధించినటువంటి గోల్డ్ ఆధారిత సంబంధిత బిజినెస్లు కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి కార్యాలయాలలో వ్యాపార సంస్థల ఉద్యోగస్తులుగా కానివ్వండి, గోల్డ్స్కి సంబంధించినటువంటి వృత్తులు బాగా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాలు కూడా వీరికి బాగా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఫార్మా రంగానికి, ఫార్మాస్యూటికల్స్కి సంబంధించినటువంటి ఫార్మాసిస్ట్గా కానివ్వండి, మరి వాటికి సంబంధించిన ఫార్మాస్యూటికల్స్ కంపెనీ నెలకొల్పడానికి వ్యాపార సంస్థలు కానివ్వండి, ఆ వృత్తి వ్యాపారం కానివ్వండి ఎన్నుకున్నట్లయితే వీరికి చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే వీరికి సహజంగా ట్రావెలింగ్స్ కి సంబంధించినటువంటి వృత్తులు కానివ్వండి, వ్యాపార సంస్థలు కానివ్వండి నెలకొల్పడం పూర్వకంగా కూడా చాలా బాగా ఉంటుంది. అంటే విదేశీ వ్యవహారాల రీత్యా విదేశీ యానానికి సంబంధించినటువంటి టికెట్స్కి, అలాగే టూర్స్కి సంబంధించినటువంటి, ట్రావెల్స్కి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి గైడెన్స్ కానివ్వండి, దానికి సంబంధించిన వ్యాపారాదులు కానివ్వండి, వృత్తి కానివ్వండి చేపట్టినట్లయితే వీరికి శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే వీరు వివాహాది తదితర కార్పొరేట్ బిజినెస్ ఇనాగ్రేషన్స్ కానివ్వండి, వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు సంబంధించినటువంటి ఈవెంట్ ఆర్గనైజర్స్గా, అలాగే వాటికి ఈవెంట్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు కానివ్వండి నెలకొల్పడం పూర్వకంగా వీరికి చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే ఈ మిథున రాశిలో సహజంగా ఆ గాయని గాయకులుగా కూడా సింగర్స్గా బావుగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. వాటికి సంబంధించిన వ్యాపార సంస్థలు చేయడం పూర్వకంగా నృత్య, గీత, వాయిద్యాది వివిధ ఈ రంగాలకి సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు కూడా వీరికి బావుగా ఉంటాయి. అలాగే వీరికి సహజంగా రాజకీయ నాయకులుగా కూడా బావుగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సేల్స్కి సంబంధించి, మార్కెటింగ్కి సంబంధించిన, సేల్స్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి వృత్తులు కానివ్వండి, వ్యాపారాదులు కానివ్వండి చాలా బావుగా ఉంటాయి. అలాగే వీరు పైలట్స్గా రాణించడానికి కూడా అవకాశాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి విమాన తయారీ విభాగాలలో కానివ్వండి, దానికి సంబంధించినటువంటి డిజైన్స్ ఇంజనీరింగ్లో కానివ్వండి, దాని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించినటువంటి వివిధ రంగాలలో విభాగాలలో చాలా బాగా ఉంటాయి. ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి విభాగాలు కూడా వీరికి చాలా బాగుగా అనుకూలంగా ఉంటాయి. అలాగే విదేశీ వ్యవహారాలకి సంబంధించినటువంటి వ్యాపారాలు, అలాగే వీరికి అద్భుతంగా రచయితలుగా కూడా మంచి రచయితలుగా, మంచి కవయిత్రులుగా, కవితలు రాయడంగా, మరి ఒక వ్యూహాత్మకమైనటువంటి రచనలు చేయడంలో వీరు సిద్ధాస్తులు అని చెప్పుకోవచ్చును. వీరు రచయితలుగా కూడా బాగా రాణిస్తారు. అలాగే సినీ రంగాలలో వివిధ రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్లలో ఈ మిథున్ రాశి వారికి చాలా అనుకూలంగా శ్రేయోదాయకంగా ఉంటుంది. డ్యాన్స్ కానివ్వండి, నృత్యం కానివ్వండి, అలాగే యాక్టింగ్ కానివ్వండి, వివిధ కళాత్మకమైనటువంటి రంగం సినీ రంగం కాబట్టి అందులో కూడా వీరికి చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి ఆ బిజినెస్ కానివ్వండి, సినీ రంగానికి సంబంధించినటువంటి విభాగాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వృత్తులు కానివ్వండి, వ్యాపారాదులు కానివ్వండి చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే వీరు యాక్టర్స్గా కూడా బాగుగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. కెమెరామెన్గా కానివ్వండి, ఎడిటర్స్గా కానివ్వండి, వివిధ రకాలైనటువంటి ఈ సినీ సంబంధిత వ్యవహారాదులు, వృత్తులు, వ్యాపారాదులు వీరికి అత్యంత శ్రేయోదాయకంగా చాలా అనుకూలంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ మిథున్ రాశి వారికి ఆల్రెడీ ఈ రంగాలలో ఉన్నవారు కనుక ఉన్నట్లయితే వీటికి సంబంధించినటువంటి వ్యాపారాదులు ప్రయత్నం చేద్దామని చెప్పి ప్రయత్నాదులు చేస్తున్నట్లయితే అందులో ఇబ్బందికర పరిస్థితులు, ఆటంకాలు ఎదురుతున్నాయి అని అంటే ముఖ్యంగా ఆ మిథున్ రాశినాథుడైనటువంటి బుధుని యొక్క అనుగ్రహం ఉండవలసిందే. కాబట్టి ఆ బుధుడి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రతి బుధవారం రోజున బుధగ్రహ ధ్యాన శ్లోకమును పఠించండి. అలాగే బుధవారం రోజున బుధునికి సంబంధించినటువంటి ధాన్యము, పెసర్లు వాటితో కూడినటువంటి పదార్థాలు, ఆకుపచ్చని రంగు గల వస్త్రము, మరి నవగ్రహాలు ఉన్న దగ్గరికి వెళ్ళి అక్కడ బుధగ్రహానికి చక్కగా ఏమిటి ఆ వస్త్రం సమర్పించి గంధ పుష్పాదులతో అర్చన చేసి స్వామివారికి ఈ పెసర్లతో చేసినటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో అక్కడ స్వామివారికి సమర్పించి చక్కగా ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే బుధుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఈ రంగాలలో, వృత్తులలో వీటికి సంబంధించినటువంటివి చేద్దామని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో రాశినాథుడి యొక్క అనుగ్రహం పూర్వకంగా మరి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు తప్పకుండా పొందుతారు. అలాగే ఈ మిథున రాశి వారు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం కృష్ణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా 27 సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందండి. నమస్కారం.